అందరికీ నమస్తే. స్వీట్ కార్న్ మసాలా ఇడ్లీ ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎప్పుడు రొటీన్గా ఒకటేలాగా ఇడ్లీ కాకుండా ఇలాగ వెరైటీగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం పేస్టు ఇలాగ వేయించుకోండి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా సిమ్లో పెట్టుకొని మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత పెద్దగా తురిమిన క్యారెట్ తురుము, ఇప్పుడు క్యారెట్ తురుముతో పాటు గ్రీన్ పీస్ అంటే పచ్చి బఠానీలు కూడా మనం ఇందులోకి వేసుకోవచ్చు. నా దగ్గర లేవండి, అందుకని వేస్తలేను. అవి వేసుకున్నా కానీ ఇంకా చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. తర్వాత నేను ఈ కప్పుకి ఒక స్వీట్ కార్న్ తీసుకున్నాను. దీనిని మనము నేను చూపించిన విధంగా పెద్దదానితోటి ఇలాగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల గింజలు అనేది లేకుండా కొంచెం ప్యూరీ టైప్ వస్తుంది, కచ్చా పచ్చగా వస్తుంది. ఇలా వేయటం వల్ల ఇడ్లీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చల్లార్చుకున్నాక ఇందులోకి వేసేసుకొని మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి పెరుగు తీసుకోవాలి, అంతే క్వాంటిటీ పెరుగు. తర్వాత ఇలాగ స్వీట్ కార్న్ తురుముకున్నది ఇందులోకి వేసుకోండి. కప్పు పెరుగు కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోండి. అంటే ఎంతంటే ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. మనకు ఇది అనేది చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మనము సరిపోతుంది. సరిపడంత సాల్ట్ వేసేసుకోండి. ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. కొంచెం వాటర్ వేసేసుకొని ఇప్పుడు దీనిని 20 to 25 minutes మీరు పక్కన పెట్టేసుకోండి, మూత పెట్టుకొని. అప్పుడు రవ్వ అనేది బాగా నానుతుంది. 25 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా అండి. చూడండి, రవ్వ అనేది మంచిగా నానింది. ఇప్పుడు మనము ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకొని నేను చూపించిన కన్సిస్టెన్సీ కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, మన నార్మల్ ఇడ్లీ ఉంటుంది కదండి, అంత వాటర్ వేసుకోవద్దు, ఆ కన్సిస్టెన్సీ వద్దు. నేను చూపించిన విధంగా చూడండి. తర్వాత కొంచెం వంట సోడా, మనం తినే సోడా ఉంటుంది కదా, వంట సోడా ఇందులోకి వేసేసుకొని కలుపుకుంటే ఇడ్లీలు స్పాంజీ లాగా వస్తాయి. ఇలా కలిపేసుకోండి, ఎక్కువ కలపకండి, ఊరికే అలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఎక్కువ ఇడ్లీలాగా రావద్దు, పిండిలాగా. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇందులోకి పెట్టేసుకోండి. దీనిని మనము 15 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. హై పెట్టకండి వాటరు ఇడ్లీ పాత్రలో, మీడియంలో 15 మినిట్స్ ఉడికించుకుంటే ఇడ్లీలు రెడీ అయిపోతాయి. మనం చేతితో టచ్ చేస్తే చేతికి అంటుకోకుండా ఉంటాయి, అప్పుడు రెడీ అయిపోయినట్టు ఇడ్లీలు. ఇంతేంటి, చాలా ఈజీగా స్వీట్ కార్న్ మసాలా ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఎప్పుడు రొటీన్ ఒకటేలాగా తింటే బోర్ కొడుతుంది, ఇలాగా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, స్పాంజీ స్పాంజీగా వేడివేడిగా తింటే సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my channel. Bye bye.